చాలా కాలం క్రితం ఈ లోకం చీకటిలో ఉంది. భయం, బాధ, పాపం మనుషుల హృదయాలను భారంగా మార్చాయి. కాని దేవుడు మౌనంగా ఉండలేదు. ఆయన ప్రేమతో ఒక అద్భుతమైన ప్రణాళికను సిద్ధంచేశాడు. ఆ ప్రణాళిక పేరు యేసు. ఆ రోజుల్లో రోమారాజు ఒక ఆజ్ఞనిచ్చాడు. ప్రజలందరూ తమ తమ ఊర్లకు వెళ్లి లెక్కించబడాలి. అలాగే యోసేపు కూడా తన భార్య మరియతో కలిసి నజరేతు నుండి బేత్లెహేముకు ప్రయాణమయ్యాడు. మరియా గర్భవతి. ఆమె గర్భంలో ఉన్న శిశువు సాధారణ శిశువు కాదు. ఆయనే దేవుని కుమారుడు, లోకరక్షకుడు, వాగ్దానఫలమైన మస్సీయా. బేత్లెహేముకు చేరుకున్నప్పుడు వారికి ఆశ్రయం దొరకలేదు. ఇళ్లలో చోటులేదు, అతిథిశాలల్లో చోటులేదు. చివరికి ఒక చిన్న పశువుల పాకలో ఆ పవిత్ర శిశువు జన్మించాడు. అదే రాత్రి లోకచరిత్రం మారిపోయింది. ఆకాశంలో దేవదూతలు కనిపించారు. పొలాల్లో కాపలాదారులకు ఇలా చెప్పారు: భయపడకండి, మీకు మహా సంతోషకరమైన వార్త చెప్తున్నాను. ఈరోజు దావీదు పట్టణంలో రక్షకుడు జన్మించాడు. ఆకాశమంతా స్తుతులతో నిండిపోయింది. అత్యున్నత లోకంలో దేవునికి మహిమ, భూమిపై మనుషులకు శాంతి. కాపలాదారులు పరిగెత్తుకుంటూ వెళ్లారు. చిన్న శిశువును చూశారు. తమ హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. ఆ శిశువెవరో వారికర్థమైంది. ఇంకొకవైపు దూరదేశాల నుండి నక్షత్రాన్ని అనుసరిస్తూ జ్ఞానులు వచ్చారు. వారు బహుమతులు తీసుకొచ్చారు. బంగారం, సాంబ్రాణి, గంధరసం, రాజుకు తగిన బహుమతులు. యేసు ఎందుకు జన్మించాడు? మన పాపాలను మోసేందుకు, మనకు నూతన జీవితం ఇవ్వడానికి, మనకు దేవునితో సంబంధం తిరిగి కల్పించడానికి. ఆయన రాజు, ఆయన శక్తివంతుడు, కాని వినయంగా వచ్చాడు. ఈ క్రిస్మస్ మనల్నొక ప్రశ్న అడుగుతోంది. యేసుకు మన హృదయంలో చోటుందా? ఆ రోజుల్లో యేసుకు చోటు లేనట్టే ఈ రోజుల్లో కూడా మన జీవితాల్లో ఆయనను పక్కన పెట్టేస్తున్నామా? లేదా మన హృదయాన్ని ఆయనకు తెరిచి ఆయన్ని ఆహ్వానిస్తున్నామా? యేసు జన్మించాడు మనకు ఆశ ఇవ్వడానికి, మనకు వెలుగివ్వడానికి, మనకు శాంతి ఇవ్వడానికి. ఇది కేవలం పండుగ కాదు, ఇది రక్షణ కథ. ఈ క్రిస్మస్ యేసును మీ జీవితంలోకి ఆహ్వానించండి. ఆయన ప్రేమ మిమ్మల్ని మారుస్తుంది. ఆయన వెలుగు మీ చీకటిని తొలగిస్తుంది. క్రిస్మస్ శుభాకాంక్షలు. రక్షకుడు జన్మించాడు. ధన్యవాదాలు.